చిత్తూరు నగరంలో 30 లక్షల రూపాయల విలువ గల టిప్పర్ వాహనము మరియు నేరం చేయడానికి ఉపయోగించిన లక్ష రూపాయల విలువ కలిగే పల్సర్ వాహనాన్ని మరియు ఇద్దరు వ్యక్తులను చిత్తూరు టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. చిత్తూరు టౌన్ శివారు ప్రాంతంలో అర్ధరాత్రి సమయంలో బెంగళూరు తిరుపతి హైవే నందు చర్లపల్లి ఎలక్ట్రికల్ సబ్వే స్టేషన్ ఎదుట గల కంకర్ డంపింగ్ పాయింట్ నందు రాడ్ చేసి ఉంచిన tipper lorry registration number BR 11 GB 5189 ఎవరో గుర్తు తెలియని వ్యక్తి దొంగలించుకుని పోయారని సదరు company manager two town CI Yugandhar ఫిర్యాదు మేరకు టిప్పర్ లారీ టెస్ట్ కేసు నమోదు చేయడం జరిగింది.
దాంట్లో భాగంగానే మన చిత్తూరు పట్టణంలో ఇక్కడ ట్రిప్పర్లు ఉన్నాయన్న సంగతి ఆల్రెడీ ముందే వీళ్ళు రక్కీ చేయడం కూడా జరిగింది.
లోకల్గా ఎవరు సహకరించారు?
అటువంటి ఇద్దరు యూనిఫామ్లు ఉండండి, ఇద్దరి మఫ్టీల మధ్యలో యూనిఫామ్ అది.
సార్ చెప్పండి సార్.
ఓకే చెప్పనా, ప్రెస్ మీట్ స్టార్ట్ చేయాలా? ఫిబ్రవరి నెల 6వ తేదీన ఒరిగిపల్లె బైపాస్కు దగ్గరలో ఉన్నటువంటి కంకర ప్లాంట్ దగ్గర తెల్లవారుజామున 6 గంటలకు ఒక ట్రిప్పర్ దొంగతనం కాబడింది. ఫిర్యాదు రావడం జరిగింది. అందులో ఆ కంకర ప్లాంట్లో పనిచేసేటటువంటి జిలానీ ఖాన్ మేనేజర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వెంటనే కేసు పర్యవేక్షణలో ఒక 2 టీములుగా వెంటనే ఫామ్ చేసి ఆ 2 టీములు సాంకేతిక పరిజ్ఞానంతో మేము ట్రిప్పర్ ఎటువైపు వెళ్ళింది అన్న కోణంలో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. అందులో భాగంగా మాకు రాణిపేట వైపు ట్రిప్పర్ వెళ్ళిందని చెప్పి తెలిసింది. వెంటనే రాణిపేట ఏరియాలో మేము సాంకేతిక పరిజ్ఞానాన్ని యూజ్ చేసి ఇద్దరు ముద్దాయిలు అరుణ్ కుమార్ మరియు అజిత్ కుమార్ అనేటటువంటి ఇద్దరు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వారి నుండి దొంగలించబడినటువంటి ట్రిప్పర్ను మరియు దొంగతనం సమయంలో వాళ్ళు దొంగతనానికి యూజ్ చేసినటువంటి వాళ్ళ యొక్క మోటార్ సైకిల్ను సుమారుగా 30 లక్షల విలువ గల ట్రిప్పరు మరియు 1,00,000 రూపాయలు విలువ చేసేటటువంటి మోటార్ సైకిల్ సీజ్ చేసి ఆ ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ దీంట్లో ఎటువంటి క్లూస్ లేకపోయినా కూడా మా టీం చాలా బాగా పనిచేసినటువంటి అందరికీ కూడా ఇద్దరు ఎస్ఐలు మల్లికార్జున అండ్ లోకేష్ మరియు వాళ్ళ టీం అందరినీ కూడా డిఎస్పి గారు అప్రిషియేట్ చేయడం జరిగింది.